Welcome to Jaanvi RealEstate అండి. 150 square yards east face చూస్తున్నారు మీరు. ఇది rampally ఏరియాలో ఉన్న ఇల్లు. ఇంకా ఫుల్ ఫినిష్ అవ్వలేదండి, పెయింటింగ్స్ అవి పెండింగ్ ఉన్నాయి. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. చుట్టూతా ఇల్లులు ఉన్నాయి. This is the parking area. ఇక్కడ ఫాల్ సీలింగ్ వస్తుందండి యూపీవీసీ షీట్స్ తోటి. వర్షానికి తడిసినా ఏం కాదు అది. East Face కాబట్టి ఈశాన్యములు ఇక్కడ వస్తుందండి, బోర్ వస్తుంది. At the same time water sump. ఇల్లు మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత చాలా బాగా వస్తుందండి. సో వండర్ఫుల్గా వస్తుంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఫ్రంట్ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుందండి. సో ఇక్కడ మొత్తం టైల్స్ వస్తాయి. మెయిన్ డోర్ వచ్చినప్పుడు complete teakwood, original teakwood door. లోపల మార్బుల్స్ వచ్చాయి. 100% వాస్తు ఉన్న ఇల్లు అండి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా. సో అది మొత్తం పుట్టి పెడితే చాలా బాగుంటుందండి లుకింగ్ వైజ్. కలర్స్ కూడా మన చాయిస్ ఉంటుంది. యూపీవీసీ విండోస్కి మీకు ఇక్కడ చూడండి గ్రానైట్ వేసారు. This is the TV area and this is children's bedroom. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయండి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో ఇక్కడ వాష్రూమ్ వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒక వాష్రూమ్, కనెక్టింగ్ వాష్రూమ్. మీకు ఏ బెడ్రూమ్స్కి ఆ బెడ్రూమ్ కనెక్టింగ్ వాష్రూమ్స్ వచ్చాయి. సో ఇలా వస్తే మనకు dining area. So this is the dining area. Dining area కూడా చాలా పెద్ద హాల్ అంతా వచ్చింది చూడండి. సో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. And this is the puja room. ఇక్కడ మొత్తం వాల్స్ ఎక్కడైతే పుట్టి పెట్టలేదో అక్కడ మొత్తం టైల్స్ వస్తాయండి. సో పూజా రూమ్ మొత్తం టైల్స్ వస్తాయి. So this is the kitchen. కిచెన్కి ఇటు నుంచి పనమ్మాయి రావడానికి వీలుగా మనకు డోర్ ఇచ్చారు. మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. సజ్జలాగా వచ్చింది. సో ఇక్కడ మొత్తం టైల్స్ వస్తాయి. యూపీవీసీ విండో, వాటర్ ప్యూరిఫైర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ ఇచ్చారు చూడండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి master bedroom. This is the master bedroom. 6x9 cot వస్తుందండి మాస్టర్ బెడ్రూమ్లో. At the same time space కూడా ఉంటుంది. 6x9 cot వచ్చి స్పేస్, మంచి స్పేస్ వస్తుంది. సో బీరువా స్పేస్ వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి హెల్ప్ వచ్చింది. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 85 లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. మీరు నాకు కాల్ చేయండి. ఇది కాకుండా నేను certified agent of the insurance ఏజెంట్ని కూడా, ఇన్సూరెన్స్ కూడా ప్రాసెస్ చేస్తాను. At the same time mutual fund investment process కూడా నేను క్లియర్గా చెప్తానండి. ఎవరికైనా వాంటెడ్లీ కావాలి అనుకుంటే కనుక నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.